హాయ్ అండి, welcome back to my channel. నేను వచ్చేసాను ఇంకొక మంచి వ్లాగ్ తోటి. ఫుల్ లెంత్ వీడియో. నేను డే మొత్తం ఎలా ఉంటాను, ఏం చేస్తాను, నా పని ఏంటి అనేది అయితే ఇప్పుడైతే చూపించేస్తాను. మరి ఈరోజు ఏకాదశి కదా, మార్నింగ్ రొటీన్ అందరికీ రోజు ఒకటేలాగా ఉండదు కదా, మరి మీరేం చేస్తారు? పూజ చేసుకుందామని అయితే దేవుడి రూమ్లోకి వెళ్ళంగానే ఎయిట్ ఓ క్లాక్ కల్లా నీళ్ళు వస్తాయి డే బై డే. ఆ విషయం గురించి అయితే నేను ఇప్పుడు చెప్తాను. ఇక్కడ నేను మినరల్ వాటర్ తాగను, అందుకని అయితే డే బై డే నేను మిందెలన్నీ తోమేసి నేనైతే కడుక్కొని పట్టుకుంటాను. ఈరోజు నేను ఒక్కదాన్ని ఫాస్టింగ్ ఉందాము అని అనుకున్నా. డే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లేచి వచ్చి నేనుంటా నేనుంటానా అని అనేసరికి స్మూతీ అయితే ప్రిపేర్ చేసుకుందామని దేవుడి సామాన్లు అన్నీ తోమేసుకున్నాను. ఇంకా బూస్ట్ తాగిన తర్వాత పూజకైతే చేసుకోవాలి. ఇగోండి మాకు నీళ్ళు వచ్చే మంజీరా సంపు. నాకు మినరల్ వాటర్ పడవు, నాలాగా ఎంతమందికి పడవు? మీరు కూడా మంజీరా వాటరే పట్టుకుంటారా లేకపోతే ఆక్వాగార్డ్స్ ఇవేమైనా వాడుతున్నారా? మా వాకిలంతా ఊడ్చి ముగ్గేసుకోవడానికైతే ఒక మినిమం ఫార్టీ మినిట్స్ అయినా పడుతుంది. ఇక వానలు పడుతున్నాయి కదా, వానలు పడుతూ ఉంటే మా ఇంట్లో బట్టలు ఆరేసుకునే ప్లేస్ లేదు. కొంచెం దండాలు అయితే కట్టి ఇంట్లో తీసుకొచ్చి బయట ఆరేయడం, తీసుకురావడం, ఇంట్లో ఆరేయడం, బయట ఆరేయడం, ఇంట్లో తీసుకొచ్చి ఆరేయడం, బట్టలన్నీ కుప్పలు కుప్పలుగా ఉన్నవే. మా ఇల్లునైతే చూసి దడుచుకోకండి. ఇక ఏకాదశి కదా, దేవుడి రూమ్ అంతా శుభ్రపరచుకుంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదా. మా స్వామివారి ఆభరణాలు అయితే చూడండి. ఇక్కడైతే దేవుడికి ఫోటోలన్నీ కడిగేసి దేవుడిని కూడా పీతాంబరి వేసి కడిగాను. పీతాంబరి కాకుండా దేవుడిని వే వేడి నీళ్ళల్లో పెట్టడం ఇవన్నీ కాకుండా ఇంకా వేరే ఏమైనా టిప్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను అది కూడా ఫాలో అవుతాను. అయ్యవారికి పెట్టినాక గంధము, గంధం అయితే నేను రోజ్ వాటర్లో కలుపుకుంటాను. బొట్టు కూడా పెట్టాక అమ్మవారికి కూడా ఫోటోకి బొట్టు పెట్టి ఆభరణాలు అయితే వేసేస్తాను నేను. ఇందాక కృష్ణుడిని కూడా చూశారుగా మా ఇంట్లో ఉన్నది. ఇప్పుడు ఆభరణాలతో పాటు పూలు కూడా పెట్టి దీపం పెట్టుకొని అగరబత్తులు, తర్వాత విష్ణు సహస్రనామం అది కూడా కొంచెం రాగా పెట్టాను చూడండి. ఇక్కడ అన్నపూర్ణాదేవి దగ్గర మొత్తం ఎర్రచీమలు వచ్చేస్తున్నాయి, ఎంత లక్ష్మణ రేఖ గీసినా కూడా. అందుకని నేను ఇక్కడ పసుపుతోటి వేస్తే చీమలు రావు కదా అని బియ్యం మీద పద్మం ముగ్గు అయితే వేశాను. మా కన్నయ్యని చూడండి. ఇప్పుడు నేను కన్నయ్యకి పూలమాల కూడా వేస్తాను, అది నేనే కట్టింది అయ్యవారికి వేశాను. తులసిమాల అంటే మన కన్నయ్యకి చాలా ఇష్టం కదా. ఇగోండి పూలదండ ఎంత బాగుందో కదా, నేనే కట్టాను. ఇంకా నేను ఇప్పుడు తులసిమాల తీసుకొని రావాలి, గుడికి వెళ్తా కదా, అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకొద్దాం, లేకపోతే సాయంత్రం వేద్దాము అని అనుకుంటున్నాను. బియ్యపిండితో కూడా దీపం పెట్టాలి, కానీ కుదరలేదు. పొద్దున అంతా హడావిడి, ముగ్గేయడం, వాకిలు ఊడ్చుకోవటం, నీళ్ళు పట్టుకోవటం, ఇవన్నీ రొటీన్ పనులే, కానీ ఈరోజైతే కుదరలేదు. తర్వాత పూజ మధ్యలో లేచి కొంచెం నీరసంగా అనిపిస్తే బూస్ట్ కలుపుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ ఏకాదశి కదా, ఫాస్టింగ్ ఉంటే మళ్ళీ స్మూతీ ప్రిపరేషన్ అంటారు, అది ఇది అని చెప్పి మళ్ళీ లేచి వచ్చి అయితే బూస్ట్ కలుపుతున్నా. ఈరోజు నేను దేవుడికి పెట్టిన నైవేద్యం పూజ అయిపోయినాక చూపిస్తున్నాను. మిశ్రీ, ఖర్జూర, బెల్లం. బుధవారం కదా అందుకని నేను డే అయితే ఫాలో అవుతాను. ఎందుకనంటే ఏ డేకి ఆ డే రోజు కలరే వేసుకుంటా. ఈరోజు శారీ కూడా చూడండి, గ్రీన్ కలర్ శారీయే నేను కట్టుకున్నాను. నైటీ కూడా గ్రీన్ కలరే వేస్తాను. థర్స్డే రోజు ఎల్లో కలర్ వేస్తాను. సాటర్డే రోజు నేను బ్లూ కలర్ వేస్తాను. కావాలంటే మీరు అబ్జర్వ్ చేయండి నన్ను. ఏకాదశి గురించి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. రూపాయ వ్యాస రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైక రూప రూపాయ విష్ణవే సర్వజిష్ణవే. యస్య స్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభ విష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే. శ్రీ వైశంపాయనువాచ శ్రుత్వా ధర్మాణ శేషేణ పావనాని చ సర్వసః.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పటివరకు మా ఇంట్లో నిత్యం జరిగే కార్యక్రమాలు, పూజా విధానాలు అన్నీ చూశారు కదా. ఇప్పుడు మనం ఈ ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి గురించి, అలాగే బోనాల పండుగ గురించి కొద్దిగా నాకు తెలిసిన విషయం మీతో పంచుకుందామని మీ ముందుకు వచ్చాను. ఆషాఢ మాసం అంటే తెలుగు క్యాలెండర్లో ఇది నాలుగో నెల. చంద్రుడు పౌర్ణమి నాడు పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలకు దగ్గరగా రావడం మరియు సూర్యుడు మిథునం నుండి కర్కాటకంలోకి రావడం అంటే దక్షిణాయనం మొదలవటం జరుగుతుంది. అందులోనూ ఇప్పుడు వర్షాలు మొదలయ్యే కాలం. ఆ వర్షాలు రావటం వల్ల మనకి చాలా రకాలుగా శారీరక ఇబ్బందులు వస్తాయి. అందుకేనేమో ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవటం, భోజనంలో ములక్కాయలు ఎక్కువగా తినటం ఈ మాసంలో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ మాసంలో రెండు ప్రధానమైన పండుగలు ఉన్నాయి. అందులో తొలి ఏకాదశి మొదటిది, తర్వాత గురు పౌర్ణమి. ఈ రెండు కూడా విశేషమైన పండుగలుగా మనం చెప్పుకోవచ్చు. ఇందులో ప్రధానంగా తొలి ఏకాదశి నుంచే మనకి దక్షిణాయనంలో పండుగలు ప్రారంభమవుతాయి. మన తెలంగాణలో ప్రధానంగా ఈ ఆషాఢ మాసంలో విశేషంగా బోనాల పండుగ చేయటం ఆచారంగా వస్తూ ఉన్నది. అసలు ఈ బోనాలు అంటే అర్థం భోజనానికి వికృతి పదం ఈ బోనం. అమ్మవారికి భోజనాన్ని సమర్పించటం, అది భక్తిపూర్వకంగా. దీనివల్ల మనకి ఒక భక్తిభావం పెంపొందుతుంది.
ఇదే కాకుండా మనం ఆచరించే పద్ధతుల్లో కొన్ని మన శరీరానికి సంబంధించిన రుగ్మతలను తొలగించే విధంగా కూడా ఉంటాయి. ఇందులో ప్రధానంగా ఇంటికి వేప కొమ్మలు కట్టడం వల్ల మనకి వైరస్ నుంచి, బ్యాక్టీరియా నుంచి కాపాడుకోవటం జరుగుతుంది. అలాగే ఆడవాళ్ళు కాళ్లకు, గడపలకు పసుపు రాయటం జరుగుతుంది. దీనివల్ల అవి యాంటీబయాటిక్గా పనిచేస్తూ ఉంటాయి. తర్వాత అమ్మవారికి బెల్లమన్నం నైవేద్యంగా పెడతారు. ఈ అన్నాన్ని మళ్ళీ మనం స్వీకరించడం వల్ల శరీరంలో ఐరన్ పెరుగుదల ఏర్పడి చాలా ఆరోగ్య సమస్యల నుంచి మనం కాపాడుకోగలుగుతూ ఉంటాము. అలాగే ఇంటి ఆడపడుచులను గౌరవించటం, ప్రేమ అనురాగాలు, కుటుంబం ఒక్కటే అని తెలియచెప్పడం, ఈ సాంప్రదాయాలన్నీ కూడా మనకి భక్తిభావాన్ని పెంపొందించుకోవటానికి, అలాగే మన యొక్క హిందూ ధర్మాన్ని కాపాడుకోవటానికి, దీంతో పాటుగా మన శరీరంలో ఉండే అనేక సమస్యలను తొలగించుకోవటానికి ఉపయోగపడేవే. కాబట్టి ఈ తెలంగాణ అంతా కూడా చాలా భక్తిగా ఈ ఆషాఢ మాసంలో బోనాల పండుగలను ఆచరిస్తూ ఉంటారు. ఇలా మీలో ఎంతమంది ఆచరిస్తున్నారు? దీనివలన మీకు కలిగిన అనుభవాలేంటో మీరు తెలియజేయండి. తదనంతరం పోతురాజుల విన్యాసాలు, ఆఖరిది ఘటం. ఇది అమ్మవారి ప్రతీక. దీనిని ఆఖరి రోజు నిమజ్జనం చేస్తారు. తర్వాత రంగం అని ఒక బలి కార్యక్రమాన్ని చేస్తారు. ఇవన్నీ కూడా భక్తితో కూడుకున్నటువంటి సైన్స్ అండి. వర్షాలు పడతాయి కదా, కాబట్టి దోమలు, ఈగలు, బ్యాక్టీరియా, వైరస్ ఎక్కువగా ఉత్పత్తి అయ్యే సమయం, రోగాలు ఎక్కువగా వచ్చే సమయం. ఇందులో ప్రధానంగా మనకి జలుబు, జ్వరాలు ఇవన్నీ మనకి వస్తూ ఉంటాయి. వీటన్నిటికీ విరుగుడే ఈ బోనాల పండుగలో మనం ఆచరించే విధి విధానాలు. కాబట్టి ఇవి తెలంగాణలో బాగా ప్రాచుర్యమయ్యి దేశమంతా కూడా తెలంగాణ వైపు చూసే విధంగా ఉంటుంది ఈ నెలలో. ఇక తొలి ఏకాదశి విషయానికి వస్తే మనకు సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశి పండుగలు ఉన్నాయి. ఇందులో మొదటిది ఈ తొలి ఏకాదశి, ఆషాఢ మాసంలో వచ్చేది. ఇందులో ఏకాదశి అంటే పదకొండవ తిథి. దీనికి అర్థం ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు కలిపి ఈ పదకొండింటిని ఆధీనంలో ఉంచుకోవటమే ఈ ఏకాదశి యొక్క విశేషమైనటువంటి లక్షణము. దీనిని శయని ఏకాదశి అని కూడా అంటారు. విష్ణువు విష్ణువు ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు యోగ నిద్రలోనికి వెళతారు. దానికి సంబంధించి ఒక కథ ప్రాచుర్యంలో ఉంది, అది మీకు నేను తెలియజేస్తాను.
కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో ధ్రువాణి తిర్మతిర్మమః. అనన్య శ్రీ భగవాన్యువాచ అనన్యాశ్చింతయంతో మామే జనా పర్యుపాసితే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఆర్తా విషన్నా శిథిలాశ్చ భీతా ఘోరేషు వ్యాధిషు వర్తమాన సంకీర్తనారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధాత్మనా వా ప్రకృతే స్వభావా కరోమి యత్తత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. నారాయణాయేతి సమర్పయామి. సా నా శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి.
ఇప్పుడు మనం కథలోకి వెళితే తాళజంఘుడు అనే రాక్షసుడితో వెయ్యేండ్లు పోరాడి అలిసిపోయి విశ్రాంతి కోసం యోగనిద్రలోకి జారుకుంటారు విష్ణుమూర్తి. ఆ యోగనిద్ర నుండి ఒక కన్య ఉద్భవించి ఆ రాక్షసుడిని చంపేస్తుంది. ఆ కన్యే ఏకాదశి. అందుకే ఏకాదశి రోజున అందరూ ఉపవాసం ఉండి మరునాడు ద్వాదశి రోజు భోజనం చేస్తారు. లంఘనం చేయడం రోగాలకి ఒక మాత్ర లాంటిది. వర్షాకాలం రోగాలు వస్తాయి కాబట్టి ఈ ఉపవాసాలు మాత్రలాగా పనిచేస్తాయి.
మాలి వాసుదేవా మనుమోహన రాధారమణ వనమాలి వాసుదేవా మనుమోహన రాధారమణ శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ వనమాలి వాసుదేవా. పాలకడలిలో పవళించే పరంధామ రాధారమణ పాలకడలిలో పవళించే పరంధామ రాధారమణ భక్తుల కోర్కెలు తీర్చే శ్రీరంగ రాధారమణ వనమాలి వాసుదేవా. వెన్నె దొంగ నీవేనయ్యా.
ఇప్పటి వరకు హారతిని మీరు చూశారు కదా. ఇక మన ఆరోగ్యానికి సంబంధించి ఈ తొలి ఏకాదశి రోజున ఏ పదార్థం నైవేద్యం పెట్టి మనం స్వీకరించాలో తెలియచేస్తాను. పేలాల పిండి ప్రసాదంగా తీసుకోవటం. పేలాల పిండి అంటే మొక్కజొన్నలు లేదా సజ్జల పిండి, అంటే పీచు పదార్థాలకు సంబంధించింది కదా. అది మనకు ఆరోగ్యానికి మంచి చేసేది కదా. కాలానుగుణంగా మన పెద్దలు, మన పురాణాలు, మన ధర్మం మనుగడకు ఆరోగ్యానికి సంబంధించి పెట్టినవే ఈ ఆచారాలన్నీ. మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన హిందుత్వం, మన ధర్మం ఎంత గొప్పదో చెప్పడానికి ఈ పైన ఉన్నవన్నీ కూడా ఒక చక్కటి ఉదాహరణలు మాత్రమే. ఇప్పుడు నేను మీకు చెప్పిన విషయాలన్నీ మీకు నచ్చాయని అనుకుంటూ ఇవన్నీ మీరు కూడా ఆచరించి మీ అనుభవాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని, అలాగే మీకు ఇంకేదైనా కొత్తగా తెలిసిన విషయాలు మాకు తెలియజేస్తే మేము కూడా దాన్ని స్వీకరించి తదుపరి వీడియోల్లో మా మీ మాటగా మేము చెప్పడానికి అవకాశం ఉంటుంది. మీ యొక్క కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ, మీ లైకుల కోసం వీక్షిస్తూ, మీరు చేసే లైక్ వల్ల మేము ఇంకొక మంచి వీడియో చేయడానికి మాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది కాబట్టి మీకు ఇది తెలియజేస్తున్నాను.
ఈరోజు ఉపవాసం ఉన్నాం కదా, ఇప్పటి వరకు మీకైతే మా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మరి పదకొండున్నర అవుతోంది. ఈరోజు బాక్స్ అయితే లేదు, స్మూతీ అయితే ప్రిపేర్ చేసి బాక్స్లో పెట్టి పంపించేస్తున్నా. ఇప్పుడు మా చిన్నమ్మాయి అయితే తాగుతోంది. ఇక నేను కూడా తాగినాక ఫోటోషూట్ అయితే ఉంది. ఇక్కడ ఫోటోషూట్ అవుతుంది, మధ్యలో వచ్చేస్తుంది చూడండి. గుడికి వెళ్ళడానికి రెడీ అయ్యాము. తర్వాత ఒక చిన్న పని ఉండి మళ్ళీ డ్రాప్ అయిపోవాల్సి వచ్చింది. అందుకనైతే ఈవినింగ్కి పోస్ట్ పోన్ చేసుకున్నాను నేను. ఇక్కడ ట్రెండింగ్లో పాటకి డ్యాన్స్ అయ్యి డ్యాన్స్ అయ్యి అని రా అని మా చిన్నమ్మాయి వేస్తుంది, నువ్వు కూడా ఊపు ఊపు అంటుంది. ఇక్కడ ఇద్దరం కలిసి ఫన్నీగా డ్యాన్స్ వేస్తున్నాం. మళ్ళీ ఇక్కడ పెడితే మాకు కాపీ రైట్స్ వస్తాయి, అందుకనే కాపీ పాట అయితే నేను పెట్టట్లేదు. ఇక చూడండి మా అమ్మాయి వచ్చింది, దండం పెట్టి క్యాబ్ వచ్చిందనమాట, అందుకని అయితే వెళ్తుంది బయటికి. పూజ అయిపోయింది, ఇంకా ట్రెడిషనల్గా రెడీ అయిపోయాం. మా అమ్మాయి ఏమో ఆఫీస్ కానీ దండం పెట్టి బయటికి వచ్చేసింది. మేమేమో సెండ్ ఆఫ్ ఇస్తున్నాం, ఆఫీస్కి టైం అయిపోయింది. స్మూతీ అయితే తీసుకుంది. ఇప్పుడైతే ఫోటోషూట్ ఉంది, ఫన్నీ ఫన్నీగా అయితే దిగేసాం. ఇక తర్వాత నైటీలోకి వచ్చేసాను, మళ్ళీ గ్రీన్లోకే వచ్చేసాను. Wednesday only green. Evening కూడా పూజ చేస్తున్నా. నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ఉంది, ఆ విషయం మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. అందుకనే నేను టేబుల్ మీద కూర్చొని పూజ చేస్తున్నా. ఈవినింగ్ కూడా దీపం పెట్టేసుకున్నాను. సాయంత్రం దబ్బున పూజ కానిచ్చేసాను. ఎందుకు మార్నింగ్ అయితే గుడికి వెళ్ళలేదు కదా, ఇప్పుడైనా వెళ్దామని నైవేద్యం పెట్టి గుడికి వెళ్దామనేసరికి వాన అయితే స్టార్ట్ అయిపోయింది. అందుకనే మళ్ళీ ఇంట్లోనే శంభుదేవుని ప్రార్థన, లలిత ఆవిర్భావ స్తోత్రం, లలిత ఇంకా స్తోత్ర మాలిక ఆరున్నర కల్లా అయితే నా పూజ కంప్లీట్ అయిపోయింది. తర్వాత నేను వడలు వేశాను. ఆ షార్ట్ ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే నేను మార్నింగ్ అప్లోడ్ చేశాను వడల రెసిపీ, అది కూడా ఒకసారి చూసి ఫాలో అయిపోండి. దేవుడికి పూజలు చేసుకునేటప్పుడు కానీ ఇంకేమైనా ఇక్కడ నాకు నైవేద్యాలు పెట్టేటప్పుడు కూడా కొంచెం ఎందుకో చూపించబుద్ధి కాదు. ఎందుకనంటే దేవుడికే మనము సమర్పించేటప్పుడు వీడియో షూటింగులు చేసుకుంటూ చూపించడం ఫస్ట్ ఇష్టం ఉండదు. అందుకనే దేవుడికి నైవేద్యం పెట్టినాక మీకు చూపిస్తున్నాను. రాత్రి సగ్గుబియ్యము కిచిడి చేద్దామని నానబెట్టుకున్నాం కదా, అందుకనే బెల్లం వేసి అయితే నేను నైవేద్యం చేసేసాను. ఇక్కడ వేడి వేడిగా వెరైటీగా ఉండే వడలైతే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసాను. మరి మీరు కూడా ఫాలో అవ్వండి.
ఈ రోజు అయితే మా డే ఇలా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే అయితే మార్నింగ్ డీటాక్స్ వాటర్తో కషాయంతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఇంకా మా వంటలు అయితే ఏంటి అనేది అయితే ఇప్పుడు చూసేసేయండి. వంకాయ, ఆలుగడ్డ, ములక్కాయ కూర అయితే నేను వెరైటీగా చేస్తాను. ఈ రెసిపీ ఫుల్ లెంత్లో ఎవరికన్నా కావాలంటే కామెంట్ చేస్తేనే నేను ఫుల్ లెంత్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఫుల్ లెంత్ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను, స్కిప్ చేసి అయితే చూసేస్తున్నారు. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. ఇక ముందు కూడా మీరు అందరి సపోర్ట్ నాకు కావాలని. ఇక్కడైతే వెరైటీగా ఉన్న కూర అయితే నేను చేసేసాను, కానీ పొద్దునంతా హర్రీ బర్రీగా అయిపోయింది నాకు. ఇక్కడైతే ఈ కూరకి అల్లం, పచ్చిమిరపకాయ, కొత్తిమీర ఈ మూడు మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేయాలి, మెత్తగా అవ్వాలి. ఇందులో కొంచెం నేను రాళ్ళుప్పు కూడా వేసాను. కొబ్బరి ఫ్రెష్గా ఉంటే ఈ కూరకు చాలా బాగుంటుంది. ఉత్తిపప్పు అన్నం. మార్నింగ్ మీకు కూడా ఇట్లాగే హర్రీ బర్రీగా బాక్సెస్ ఉన్నా, పూజలు ఉన్నా, ఏదైనా హడావిడిగానే ఉంటుందా? ఫ్రెష్ కొబ్బరి మిక్సీ పట్టుకొని ఫైనల్లో అయితే స్టవ్ బంద్ చేశాక వేయాలి. గ్రేవీ కొంచెం కావాలనుకున్నప్పుడు రెండు మూడు టమాటాలు ఎక్కువగా వేసుకోండి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నా కదా, అందుకనే కారం అయితే కూరలోకి కొంచెం వేసుకుంటున్నా. స్టవ్ బంద్ చేసిన తర్వాత కొబ్బరి వేసి ఇంకా స్టవ్ బంద్ చేయటమే, ఈ కూర రెడీ అయిపోయింది. మహానైవేద్యం దేవుడికి సమర్పించుకొని ఏకాదశి ఉపవాసాన్ని విరమించుకొని అందరము కలిసి భోంచేసాం. కూర, పప్పు, పాయసము ఇవి కాకుండా కూర, పప్పు, అన్నము, పాయసము, పెరుగుతోటి ఈరోజు మాది భోజనం అయిపోయింది. మరి పచ్చడి లేదు కదా, ఎందుకు అనంటే హడావిడిలో ఉండి సమయం లేక గోంగూర పచ్చడి రేపు వీడియోలో షార్ట్ కానీ వ్లాగ్ కానీ రేపు అప్లోడ్ చేస్తాను. ఏకాదశి రోజు కానీ డే వ్లాగ్ కానీ ఇక్కడితోటి ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను, నన్ను ఇంతగా సపోర్ట్ చేసి నన్ను ఇంతగా ముందుకు తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇంకా కూడా సపోర్ట్ చేయండి. మంచి మంచి వ్లాగ్స్ తోటి, షార్ట్స్ తోటి మీ ముందుకు వస్తాను. మరి బాయ్. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఫోటోషూట్ చూసేయండి.